మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని ఎర్రబాలం పుచ్చెలపల్లి సుందరయ్య రోడ్లో ఫిబ్రవరి ఒకటో తేదీన సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి నడుచుకుంటూ వస్తున్న ఎనిమిదో తరగతి విద్యార్థిని పట్ల ఓ గుర్తు తెలియని దుండగుడు అసభ్యంగా ప్రవర్తించి కిడ్నాప్ చేసేందుకు యత్నించాడు దీంతో ఆ విద్యార్థిని చాకచక్యంగా తప్పించుకుని ఇంటికి పరుగులు పెట్టింది ఈ క్రమంలో దుండగుడు ఆమెను పట్టుకునేందుకు ద్విచక్ర వాహనంపై వేగంగా వెళుతూ పరిగెడుతున్న మరో బాలికను తన చేతితో నెట్టివేశాడు సమాచారం తెలుసుకున్న కుటుంబీకులు మంగళగిరి రూరల్ పోలీసులను ఆశ్రయించారు పోక్సో కేసు నమోదు చేసిన ఎస్ఐ వెంకట్ నిందితుడిని బుధవారం అరెస్ట్ చేశారు మంగళగిరి మండలం ఎర్రబాలం గ్రామంలోని పొచ్చలపల్లి సుందరయ్య నందు డాన్ బాస్కో స్కూల్లో చదివేటటువంటి ఎనిమిదవ తరగతి విద్యార్థిని ఆ మైనర్ బాలిక ఆ స్కూల్ అయిన అనంతరం సుమారు ఫోర్ ఫార్టీ సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాల సమయంలో ఒకటవ తేదీ నా నడుచుకుంటూ వెళ్తే తను తన చెల్లి ఈ గ్రామంలో తనను అంతరిస్తూ అదే గ్రామా ఒక యువకుడు ఇద్దరు వెంకటేష్ ఒక యువకుడు ఫాలో అయ్యి నిర్మాణించే ప్రదేశంలోకి వెళ్ళిన తర్వాత ఆ పాపను అడ్డగించి ఆ పాప మీద ఇది దీనికి సంబంధించి తొలుత ఎలాంటి ఆధారాలు నువ్వు కేవలం సీసీ కెమెరా మాత్రమే ఉంది అది కూడా క్లారిటీ లేకుండా ఉండడం గమనించాము సో అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఆధారంతో మరియు చుట్టుపక్కల విచారించే అనంతరం తగ్గర వ్యక్తిని దీన్ని ఒక మైనర్ గాలితో జరిగినటువంటి సంఘర్షణ కాబట్టి దీన్ని చాలా ఇదిగా తీసుకొని వాళ్ళని మనం పట్టుకోవడం జరిగింది నిందితుడు ఎయిమ్స్ హాస్పిటల్లో పనిచేసినట్టుగా గుర్తించాం నిందితుల్ని అరెస్ట్ చేసి ఈ రోజు గౌరవ కోర్టు వారి ముందు హాకరపరుస్తున్నాం కాబట్టి ఈ విధంగా మైనర్ గాలు పట్ల కానీ మహిళల పట్ల కాని ఎవరైనా సరే అనుచితంగా ప్రవర్తించిన అసహత్యకరంగా దూషించిన వాటిపై సక్రమ చర్యలు తీసుకొని అరెస్ట్ చేసి ఆ గౌరవ కోర్టు వారికి ముందు ప్రొడ్యూస్ చేసి రిమాండ్ కమిషన్ జరుగుతుందని మరియు వాళ్ళపై షీట్లు కూడా తెరవబడతాయని తెలియవస్తున్నారు